జై శ్రీమన్నారాయణ. మీకు లక్ష్మీ అనుగ్రహం కావాలా? భలే వారండి, కావాలని ఎందుకుండదండి లక్ష్మీ అనుగ్రహం. మరి కావాలంటే ఏం చేయాలి? మన పెద్దలు చెప్పినట్టుగా లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలో ఫలశ్రుతిలో భృగువారే శతంధీమాన్ పఠేత్ వత్సరమాత్రకం అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే. ఈ భూతలంలో కుబేరునంత సంపద కావాలి అనంటే అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు సంవత్సరం పాటుగా దీక్షగా చేయాలి అని చెప్పారట. అయ్యో, అన్ని రోజులు మేము చేయగలమా అండి అనంటే దానికి పరిష్కారంగా మన గట్టు అరుంధతి రంగాచార్య స్వామి వారు ప్రతి ఇంట కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి శుక్రవారం నాడు సంకల్పం చేశారు. ఎవరి ఇంట లక్ష్మీ అనుగ్రహం కావాలి? కుబేరులైతే సరిపోతుందా? మనకు ఆయుష్ కావాలి, ఆరోగ్యము కావాలి, కుటుంబము కావాలి. ఈ సంపదనంతా కూడా మనం అనుభవించి తినాలి అనేటువంటి ఆ సౌభాగ్యం కావాలి. అలాంటి సుఖమైనటువంటి సంతోషమైనటువంటి జీవనాన్ని మన ఇంట కోరుకుంటూ చేసేటువంటి ఈ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము ఒక శుక్రవారం నాడు గనక మనం మన ఇంట చేయించుకుంటే ఆ దీక్షాపరుల వల్ల ఆశీర్వచనాన్ని పొంది మనం ఆ సంవత్సర ఫలితాన్నంతా కూడా పొందగలుగుతాం. అలాంటి ఫలితాన్ని సంవత్సర దీక్షగా చేస్తున్నారు మన గట్టు అరుంధతి రంగాచార్య స్వామి వారు.
శ్రీరంగ క్షేత్రం.
మన ఇంటికి కూడా ఆహ్వానిద్దాం. వారితో పాటుగా లక్ష్మిని తీసుకొని వచ్చి మన ఇంట సౌభాగ్యాన్ని నింపి, మన ఇంట ఆనందాన్ని నింపి మనందరికీ కూడా ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని అందచేస్తారు. ఇంకా అందుకు ఆలస్యం, మనందరం కూడా కలిసి ఆ పారాయణాన్ని మన ఇంట కానీ, మన కుటుంబ సమూహంలో కానీ, మన కాలనీలో కానీ, మన అపార్ట్మెంట్స్లో కానీ ఎక్కడైనా చేయించుకున్నా లక్ష్మీ అనుగ్రహాన్ని మన ఇంటికి తీసుకెళ్ళవచ్చు. అలా మనం కూడా చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది మనందరం కూడా ఆ శతనామ స్తోత్ర పారాయణాన్ని మనకు వీలైనన్న సార్లు పారాయణం చేస్తూ మన ఇంట రోజు నిత్యపారాయణంగా అది అలవాటు చేసుకుందాం. మన పిల్లలందరికీ కూడా అలవాటు చేద్దాం. లక్ష్మీ అమ్మవారి యొక్క వైభవాన్ని ప్రపంచానికి తెలియచేద్దాం. జై శ్రీమన్నారాయణ.
దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం.
పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆన సౌమ్యాం శుభప్రదాం ఉపవేష్మగదానందాం వరలక్ష్మీం వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రధనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మి.